జూనియర్ ఎన్టీఆర్ గారు హీరోగా నటించినటువంటి వార్ 2 సినిమా విడుదల సందర్భంగా అనంతపురంకు చెందినటువంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమాని ధనుంజయ నాయుడు అక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ గారికి ఫోన్ చేసి, సార్ మీరు సినిమాకు రావాలని ఆహ్వానించగా ఆయన మాట్లాడుతూ ఫోన్లో ఎన్టీఆర్కు మన లోకేష్కు పడదు, లోకేష్ గారికి వ్యతిరేకంగా ఎన్టీఆర్ గారు ప్రవర్తిస్తున్నారు, అలాంటి వ్యక్తి సినిమాకి ఎట్లా పోతారు, ఆ సినిమా ఎలా ఆడుతుంది, ఎవరు పర్మిషన్ ఇచ్చినారు, అవసరమైతే స్క్రీన్లు కూడా కాల్ చేస్తామని అంతటితో ఆగకుండా చివరికి ఆయన యొక్క రూపురేఖల గురించి ఎన్టీఆర్ గారి తల్లిని కూడా దూషిస్తూ మాట్లాడడం జరిగింది. తర్వాత అది పెద్ద వివాదం కావడం, జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ ఆ ఎమ్మెల్యే ఇంటి ముందర ఉన్నటువంటి ఫ్లెక్సీలన్నీ చించివేయడం, ధర్నాలు చేయడం, రాస్తారోకలు చేయడం, చివరకు కేసులు పెట్టడం. ఆ తర్వాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ కూడా హైదరాబాద్లో పెద్ద మీటింగ్ పెట్టడం, ఒక స్థాయిలో ఈ వెంకటేశ్వర ప్రసాద్కు వార్నింగ్ ఇవ్వడం, మీరు ఎక్కడో కూర్చొని ఒక రూమ్లో కూర్చొని సారీ చెప్తే సరిపోదు, అయినప్పటికీ మీరు అంతకుముందు వీడియోలో అది నాది కాదు ఆ వాయిస్, ఎవరో ఫేక్ది, నా మీద ఉద్దేశపూర్వకంగా రాజకీయాలు చేయాలని ఇలాంటి ప్రయత్నం చేస్తున్నారని అతను చేసినటువంటి ఆ యొక్క దాని చర్యను తప్పించుకోవడానికి అనేక ప్రయత్నాలు చేసిండు, కానీ ప్రయత్నాలు ఫలించలే. చివరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా పిలిపించి ఏదో వార్నింగ్ ఇచ్చినారు అని అంటున్నారు తప్పక చర్యలు అయితే తీసుకోలేదు. దీని మీద జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఒక డెడ్ లైన్ పెట్టడం జరిగింది. ఇంతలోపు మీరు బహిరంగ క్షమాపణ చెప్పకపోతే మీ ఇంటిని ముట్టడిస్తాం అని. దానిలో భాగంగానే ఈరోజు అంటే ఆదివారం ఆ యొక్క ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరికి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు భారీ ఎత్తున వచ్చి ధర్నా చేస్తూ ఆయన వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ఇదంతా జరిగితే అక్కడ ఒక ఇంట్రెస్టింగ్ అంశం నేనైతే గమనించాను. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులందరూ ఆ నిరసనలో పాల్గొన్న ప్రతి వ్యక్తి చేతిలో ఒక జెండా ఉంది. ఆ జెండా మూడు రంగులతో ఉంది. పైన ఎరుపు రంగు ఉంది, మధ్యలో తెలుపు రంగు ఉంది, కింద వచ్చేసి నలుపు రంగు ఉంది, మధ్యలో ఎన్టీఆర్ ఫోటో ఉంది. అంటే బహుశా జూనియర్ ఎన్టీఆర్ గిన రాజకీయాల్లోకి రాబోతే వీళ్ళు ఏదైతే ఇప్పుడు చేత పట్టుకున్నటువంటి జెండే భవిష్యత్తులో జూనియర్ ఎన్టీఆర్ రాజకీయ పార్టీకి జెండా కాబోతుంది అనేటువంటి సంకేతం ఏమైనా ఇస్తున్నారా అనేటువంటి అనుమానం కూడా కలుగుతుంది. ఇంట్రెస్టింగ్ ఉంది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఎలా ఉంటుందంటే సమాజంలో ఒక అభిమానో తెలియకనో తెలిసో ఒక ఏదన్నా ఒక దాన్ని ముందుకు తీసుకొస్తే దానినే కొందరు తీసుకొని ఓన్ చేసుకొని దానితోనే ముందుకు పోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా రాజకీయాలు చాలా పార్టీలో చూసినాం. మీకు బాగా గుర్తుందంటే జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన తర్వాత పోలవరం సాధన కోసం హరితయాత్ర అని ఒకటి చేసిండు.
ఆ రోజు అప్పటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి జెండాలు ఇంకా రూపొందించలే. అప్పటికే ఈ రోజు ఏదైతే జగన్మోహన్ రెడ్డి జెండాలో ఉన్నటువంటి మూడు రంగుల్లో రెండు రంగులు ఆ రోజే ప్రదర్శించారు. అంటే ఒక్కోపారి అలా సింక్ అవుతాయి అన్నమాట. చూడాలి, చాలా ఇంట్రెస్ట్గా ఉంది. మూడు రంగుల జెండా, మధ్యలో ఎన్టీఆర్ ఫోటో, పైన రెడ్ కలరు, మధ్యలో వైటు, కింద భాగంలో బ్లాక్ ఉంది. మరి అదిగాక ఈ మధ్యకాలంలో వచ్చేటువంటి అనుమానం కూడా ఏంటంటే, వార్ 2 ప్రీ రిలీజ్ ఫంక్షన్లో జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఒక మాట అన్నాడు, మనల్ని ఎవరిని ఆపలేరు, నేను ఏం చేసిన అభిమానుల కోసం, అభిమానులతోనే, అభిమానుల కోరిక మేరకే నేను నడుచుకుంటాను అన్నాడు. ఇప్పుడు అభిమానులందరూ కూడా జూనియర్ ఎన్టీఆర్ సరే కొన్ని రోజులు సినిమాలు చేసినా ఫైనల్గా అయితే రాజకీయాలకు రావాలని కోరుకునే వాళ్ళ శాతం ఎక్కువగా ఉంది. జూనియర్ ఎన్టీఆర్ కూడా బహుశా దాన్ని పరిశీలిస్తూ కూడా ఉంటాడు. ఎందుకంటే ఆయన తాత సీనియర్ ఎన్టీఆర్ గారు, అక్కడి నుంచి ఆయన కూడా సినిమాల్లోంచి రాజకీయాల్లోకి వచ్చి ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఆయన పేరు ప్రతిష్టలు ఇనుమడింపజేసుకోగలిగిందో ఆ విధమైనటువంటి ప్రయత్నం జూనియర్ ఎన్టీఆర్ చేస్తున్నాడేమో లోపల అనేటువంటి ఒక అనుమానం అనేది కూడా కాదు, కానీ ఆసక్తిగా కలిగేటువంటి అంశం. చూద్దాం ఏం జరుగుతుందో.